అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న 2024 సార్వత్రిక ఎన్నికలు రాష్ట్రం మొత్తం నెల్లూరు పార్లమెంటు వైపు చూసే విధంగా చేశారు. రెండు ప్రధాన పార్టీల అభ్యర్థులు సామాజికంగానే కాకుండా ఆర్థికంగానూ ఇరువురు సమవుజ్జీలు కావడంతో రాష్ట్రం మొత్తం నెల్లూరు పార్లమెంటు వైపు చూస్తుంది. టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ ఎంపీ అభ్యర్థి ఇద్దరు దేశస్థాయిలో పేరుగాంచిన వారు కావడంతో ఇద్దరు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎటువంటి హంగులు, ఆర్భాటాలు లేకుండా ఇద్దరు నామినేషన్లు పూర్తి చేసుకున్నారు. అయితే నేడు ప్రారంభమైన నామినేషన్ల స్క్రూట్నీలో కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్పై విజయసాయిరెడ్డి కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో టీడీపీలో ఉలికిపాటు కనిపించింది. అయితే సమయానికి రంగప్రవేశం చేసిన Nellore corporation deputy mayor Poruboina Roop Kumar Yadav తనదైన స్టైల్లో జిల్లా రిటర్నింగ్ అధికారికి వివరణ ఇచ్చారు. దీంతో విజయసాయిరెడ్డి చేసిన అభ్యంతరాలను కలెక్టర్ తోసిపుచ్చి వేమిరెడ్డి నామినేషన్ను కలెక్టర్ ఆమోదించారు. ఈ సందర్భంగా ఇరువురు మీడియా ముందు ఎవరి వాదనను వారు వినిపించారు. వేమిరెడ్డికున్న పూర్తి ఆస్తుల వివరాలు, షేర్లు అఫిడవిట్లో పొందుపరచకపోయినా రిటర్నింగ్ అధికారి వీపీఆర్ నామినేషన్ను ఆమోదించడంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని విజయసాయిరెడ్డి అంటుంటే, నామినేషన్ల పరిశీలన సందర్భంగా విజయసాయిరెడ్డి తన వక్రబుద్ధిని మరోసారి చూపించుకున్నారని, ఎన్నికల్లో గెలవలేమన్న సాకుతో ఫిర్యాదులు చేశారని, రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థానంలో ఉన్న ఓ వ్యక్తి ఏ అభ్యంతరాలను తెలపవచ్చో ఏ అభ్యంతరాలను తెలపకూడదో అన్న కనీస పరిజ్ఞానం లేదా అని కౌంటర్ అటాక్ ఇచ్చాడు. ఈ వ్యవహారం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
నెల్లూరు లోక్సభ స్థానానికి నామినేషను ఫైల్ చేయడం జరిగింది. 2 సెట్ల నామినేషన్. ఆ 2 సెట్స్ నామినేషన్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మా యొక్క పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నెల్లూరు పార్లమెంటు లోక్సభకి నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నామినేషన్ విషయంలో మేము కొన్ని అబ్జెక్షన్స్ని రైజ్ చేయడం జరిగింది. ఇవి ప్రధానంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆయన అసెట్స్ అండ్ లయబిలిటీస్లో కానీ అఫిడవిట్లో కానీ పొందుపరచలేదు అన్నటువంటి అంశాన్ని రిటర్నింగ్ ఆఫీసర్కి అబ్జెక్షన్, మేము రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా అబ్జెక్షన్ రైజ్ చేయడం జరిగింది. ఇక ఇండియాలో అది విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇక భారతదేశంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా కొన్నిటిని డిస్క్లోజ్ చేయలేదు అన్నటువంటి విషయాన్ని కూడా అబ్జెక్షన్ ద్వారా రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక మూడవ అంశం చాలా ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటి అంశం.
ఇది ఇప్పటి వరకు నాన్ డిస్క్లోజర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ కానీ, ఆయనకి ఏ కంపెనీలో అయితే షేర్స్ ఉన్నాయో ఆయనకి ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ని డిస్క్లోజ్ చేయలేదన్నటువంటిది. ఇక సెక్షన్ 9A central government కంపెనీస్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషన్స్తో కానీ ఏదైనా వ్యాపార సంబంధాలు లావాదేవీలు ఉన్నట్లయితే ఇక్కడ ఈ యొక్క ఇన్స్టెంట్ కేసులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కేసులో ఇక్కడ 9A అన్నటువంటి దాన్ని మనం చెప్పాలి. Disqualification for central government contracts. A person shall be disqualified if and for so long as there subsist a contract entered into by him in the course of trade or business with the appropriate government for the supply of goods to or for the execution of any works undertaken by the government. And there is an explanation also that has been provided to section 99A. ఈ సెక్షన్ ప్రకారం ఆయన విపిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అని కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విపిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ గవర్నమెంట్తో సంబంధం ఉన్నటువంటి కార్పొరేషన్స్, నార్థరన్ కోల్ ఫీల్డ్స్, అది కాకుండా సింగరేణి కాలరీస్తో ఆయన వర్క్స్ చేయడం జరిగింది, కాంట్రాక్ట్స్ ఎంటర్ కావడం జరిగింది. కాబట్టి ఆయన పోటీ చేసేదానికి అర్హులు కాదు అన్నటువంటి విషయాన్ని రిటర్నింగ్ ఆఫీసర్కి నివేదించడం జరిగింది. మేము ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసరు ప్రైమఫేసి రిజెక్ట్ చేయడం జరిగింది, ఆయన యాక్సెప్ట్ చేయలేదు. దీనికి మేము న్యాయ నిపుణులతో సంప్రదించి మా యొక్క తదుపరి చర్యలు ఏంటి అన్నటువంటి విషయాన్ని నిర్ణయించడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.
Nellore పార్లమెంటుకు సంబంధించి ఫైల్ చేయబడినటువంటి నామినేషన్లకు సంబంధించి ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని పార్టీల ప్రతినిధులతో స్క్రూటినీ జరిగింది. వారి యొక్క వక్రబుద్ధి స్క్రూటినీ సందర్భంగా కూడా మా సాయన్న చూపించాడు. పాపం కావాలని కొన్ని కంప్లైంట్లు పెట్టి అబ్జెక్షన్స్ రైజ్ చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నామినేషన్ని తిరస్కరించమని చెప్పి కుంటి సాకులు, నెంబర్ 2 రాష్ట్రంలో అని చెప్పుకునే మా సాయన్న కుంటి సాకులు. ఒక వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి కనీసం ఈ అబ్జెక్షన్స్ రేజ్ చేయొచ్చా చేయకూడదా అని కనీసపాటి పరిజ్ఞానం లేకుండా చెల్లుబడి కానటువంటి కొన్ని అబ్జెక్షన్ అభ్యంతరాలను తెలపడం జరిగింది. గౌరవ రిటర్నింగ్ అధికారి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నామినేషన్ని ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంటు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆలోచన సాగించండి.
ఎవరైతే ఈ పార్లమెంట్కి అన్ని రకాలుగా ఉపయోగపడే వ్యక్తి, గతంలో అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో తన కష్టార్జితంతో సంపాదించిన డబ్బులతో అనేక రకాల సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, వైద్యం, విద్య అన్ని చేస్తున్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మే 13 తర్వాత ఇక్కడ హడావిడి చేసే ఈ నాయకులు ఎవ్వరూ కనపడరు. వీరిని కావాలని పట్టుకోవాలంటే అమరావతికో, హైదరాబాద్కో, ఢిల్లీకో పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆలోచన సాగించమని చెప్తూ ఉన్నా. మీకేం కావాలా నేనుండా, మీకేం కావాలా నేను చేస్తా, లక్షలాది ఉద్యోగాలు ఇస్తా, ఆచరణ సాధ్యం కాని హామీలు ఇస్తున్నటువంటి ఈ నాయకుల గురించి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంటరీ ఓటర్ మహాశయులందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మే 13వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఆ పోలింగ్ రోజున ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకొని తమ అమూల్యమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తుపై వేసి అటు అసెంబ్లీ అభ్యర్థుల్ని ఇటు పార్లమెంట్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.